నమస్తే, welcome to Manamtv. నేను పవన్. ప్రస్తుతం మనిషికి కూడు, గుడ్డ, నీడతో పాటు ఇంటర్నెట్ కూడా ఒక అత్యవసరంగా మారిపోయింది. ఇంటర్నెట్ లేని జీవితాన్ని అసలు ఊహించుకోలేకపోతున్నా. అందుకే ఇప్పుడు హై స్పీడ్ ఇంటర్నెట్ రాజ్యమేలుతోంది. ప్రపంచంలో దాదాపు 100 దేశాలకు ఈ హై స్పీడ్ ఇంటర్నెట్ అందిస్తున్న ఎలాన్ మస్క్కు చెందిన high speed satellite internet service SpaceX భారత్లోకి రాబోతుంది. ఇక ఎయిర్టెల్, రిలయన్స్ జియోలు ఎలాన్ మస్క్కు చెందిన ఈ స్పేస్ ఎక్స్తో అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నాయి. అసలు శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీస్ అంటే ఏమిటి? దానివల్ల మనకు యూజెస్ ఏంటి? స్టార్లింక్ భారత్లోకి వస్తే ధరలు పెరిగే అవకాశం ఉందా? ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం భారత్లో మొబైల్ టవర్స్ లేదా ఇంటర్నెట్ కేబుల్స్ ద్వారా మాత్రమే ఇంటర్నెట్ వస్తుంది. శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ అందించే స్టార్లింక్ ఇండియాలోకి వస్తే మాత్రం మన దేశంలో ఉన్న మొబైల్ టవర్లు, ఇంటర్నెట్ కేబుల్స్ మొత్తం ఒక స్క్రాప్గా మారిపోవాల్సిందేనని అందరూ అనుకుంటున్నారు. కానీ తెలివిగా ఎయిర్టెల్, రిలయన్స్ జియోలు ఎలాన్ మస్క్తో అగ్రిమెంట్ చేసుకున్నాయి. ఒకవేళ స్టార్లింక్ నేరుగా ఇండియాలోకి వస్తే శాటిలైట్ ఇంటర్నెట్ను వినియోగించుకునేందుకు ఎలాంటి టవర్స్ కానీ లేదా కేబుల్స్ కానీ అవసరం ఉండవట. స్టార్లింక్ ఇంటర్నెట్ కిట్ అనే ఒక చిన్న రిసీవర్ లాంటి డిష్ని ఇస్తారు. అది మనం పెట్టుకునే వైఫై రోటర్ లాగా ఉంటుంది. ఈ చిన్న డిష్ని మన ఇంటిపైన పెట్టుకుంటే అది డైరెక్ట్గా స్టార్లింక్ శాటిలైట్తో కనెక్ట్ అవుతుంది. మనకి ఇంటర్నెట్ హై స్పీడ్లో వస్తుంది. అయితే ఇది ఇండియాలో చాలా కాస్ట్లీగా ఉండే ఛాన్స్ ఉంది. ఇక్కడ శాటిలైట్ ఇంటర్నెట్ అంటే ఉపగ్రహాల ద్వారా ఇంటర్నెట్ సేవలను అందించే ఒక టెక్నాలజీ. భూమికి దగ్గరగా లేదా దూరంగా కక్షలో తిరిగే ఉపగ్రహాల ద్వారా డేటాను ఎక్స్చేంజ్ చేస్తుంది. ఫైబర్ కేబుల్స్, మొబైల్ టవర్స్ లేని చోట్ల కూడా ఇది ఇంటర్నెట్ను అందించగలుగుతుంది. ప్రస్తుతం దాదాపు 4500 శాటిలైట్స్ అంతరిక్షంలో ఉన్నాయి. త్వరలోనే వీటిని 12,000కు పెంచేందుకు ఎలాన్ మస్క్ ప్రయత్నం చేస్తున్నారు. స్టార్లింక్ ఎయిర్టెల్, జియోలతో కలవటం వల్ల లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్లింక్ ద్వారా వచ్చే హై స్పీడ్ ఇంటర్నెట్ వల్ల ఫైబర్ సేవలు అప్డేట్ అవుతాయి. శాటిలైట్ ఇంటర్నెట్ కాబట్టి మారుమూల ప్రాంతాల్లో కూడా తక్కువ ధరలకు హై స్పీడ్ ఇంటర్నెట్ లభిస్తుంది. భూకంపాలు, తుఫాన్లు, వరదల వల్ల సాధారణ నెట్వర్క్లు పనిచేయకపోయినా ఈ శాటిలైట్ ఇంటర్నెట్ అందుబాటులో ఉంటుంది. శాటిలైట్ ఇంటర్నెట్ వల్ల సముద్రపు ఓడలతో నిరంతరం కమ్యూనికేషన్ ఉంటుంది. రక్షణ రంగం, అంతరిక్ష ప్రయోగాల్లో శాటిలైట్ ఇంటర్నెట్ కీలకంగా మారనుంది. వీటన్నిటితో పాటు నగరాలు, పట్టణాలు, మారుమూల గ్రామీణ ప్రాంతాలలోని వ్యాపారులు, కమ్యూనిటీలు, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలను అనుసంధానించేందుకు ప్రభుత్వాలకు సులభతరం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటర్నెట్ డౌన్ అనేదే ఉండదు. మరి భారత్లో స్టార్లింక్ ఎంట్రీ ఇవ్వటం వల్ల ఇంటర్నెట్ ప్లాన్ ధరలలో మార్పులేమైనా వస్తాయో లేదో తెలుసుకోవాలి. ప్రస్తుతం భారతదేశానికి ఒక్క భూటాన్కు తప్ప ఇతర పొరుగు దేశాలలో స్టార్లింక్ అందుబాటులో లేదు.
భూటాన్లో స్టార్లింక్ రెసిడెన్షియల్ లైట్ ప్లాన్ను వినియోగించుకోవాలనుకుంటే నెలకు దాదాపు 3000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్లాన్లో 23 Mbps నుంచి 100 Mbps high speed internet వస్తుంది. అదే స్టాండర్డ్ రెసిడెన్షియల్ ప్లాన్ కోసం నెలకు దాదాపు 4200 వరకు చెల్లించాలి. ఇక దీనిలో 25 Mbps నుంచి 110 Mbps వేగంతో ఇంటర్నెట్ వస్తుంది. మరి భారత్లో వీటి ధరలు ఎంత మేర పెరగనున్నాయో చూడాలి.